Good morning. నేను మీ ప్రొఫెసర్ డాక్టర్ ఐబి రాజు మాట్లాడుతున్నా, మెడికల్ కాలేజ్ డీన్ని. ఈరోజు టాపిక్ చాలా ఇంపార్టెంట్, ట్రీట్మెంట్ ఆఫ్ Obesity. Obesity కి ట్రీట్మెంట్ ఏంటి? అదేంటి సార్ Obesity treatment అంటారేంటి సార్? అసలు Obesity అంటే ఏంటి? ఇది నిజంగా చెడ్డేనా? Obesity అనేది చాలా ప్రమాదం అండి. ఎస్, Obesity అంటే బరువు. ఓకే, ఎవరిని Obesity అంటారు, ఎవరిని ఒబీస్ అంటారు? ఓకే, చాలామంది అండి, 80 to 80% వరకు నేను చూసేటోళ్ళందరూ కూడా ఒబీస్గా ఉంటారు, including doctors. Yes, great doctors అందరూ ఒబీసే, unless proved otherwise, unless you measure yourself. మీరు బరువు చూసుకోవాలి. ఓకే, ఒబీస్ బ్లైండ్గా చెప్పాలంటే హైట్ బట్టి బరువు ఉండాలి. ఓకే, ఎగ్జాంపుల్, 5 ఫీట్ల మనిషి ఉంటే, 5 ఫీట్ల మనిషి ఉంటే అంటే ఒక అడుగు 30 సెంటీమీటర్లు. 5 అడుగులు అంటే ఎంత? 150 సెంటీమీటర్స్. ఓకే, 100 తీసేయాల అంటే 50 కిలోలు బరువు ఉండాలి. 6 ఫీట్లు మనిషి ఉన్నాడు అనుకోండి పొడుగ్గా. ఓకే, 6 ఫీట్లు, 6 ఇంటూ 5, 6 ఇంటూ 30 ఎంత? 6 3 18. ఓకే, 180, 100 తీసేయండి, 80 కిలోలు ఉండాలి. ఓకే, నేను 74 ఉండొచ్చు బరువు, అంటే 174 సెంటీమీటర్ నా హైట్. అంతకంటే ఎక్కువ ఉందంటే చాలా ప్రమాదం, చాలా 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 ప్రమాదం. బరువుతోటే అన్ని డిసీజులు అంటా నేను. ఎందుకు అంటే దేవుడు క్రియేట్ చేసింది heart, okay, pancreas. Okay, heart ఉందనుకోండి, హార్ట్ ఎంత బాడీకి సప్లై చేయగలదు బ్లడ్? హార్ట్ కొట్టుకుంటుంది కదా, ఎంత బరువుకి హార్ట్ సప్లై చేయగలదు అంటే ఒక 50 నుంచి 60 కిలోల బాడీకే బ్లడ్ సప్లై చేయగలదు. నువ్వు డబల్ అయిపోయినావు 120 కిలో, ఏం చేయగలదు హార్ట్?
It cannot function, BP వస్తుంది. Okay, next pancreas. Pancreas insulin produce చేస్తుంది. ఓకే, ఈ ఇన్సులిన్ జనరల్గా 50-60 కిలోల బాడీకే పనిచేస్తుంది. నువ్వు 100 కిలోలు ఉన్నావు అంటే 40 కిలోలు ఎక్స్ట్రా ఉన్నావు. నీ ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయలేదు, నువ్వు ఇన్సులిన్ తీసుకోవాలా, అదే డయాబెటీస్. అర్థమైందా అండి ఇప్పుడు? ఎస్. సో అన్నిటికీ ప్రాబ్లం క్యాన్సర్, అన్నిటికంటే ప్రమాదం కొవ్వే క్యాన్సర్. కొవ్వు will lead to cancer. Yes, చాలా టైప్ ఆఫ్ క్యాన్సర్స్ కొవ్వే కారణం. చూడండి, పెద్దవాళ్ళకి క్యాన్సర్ బ్రెస్ట్ వస్తుంది లేడీస్లా. ఓకే, దేని వలన వస్తుంది? ఈస్ట్రోజన్ వలన వస్తుంది. కానీ పెద్దవాళ్ళకి ఈస్ట్రోజన్ ఉండదు, ఓవరీస్ పనిచేయవు, ఫ్యాటే ఈస్ట్రోజన్ కింద కన్వర్ట్ అయ్యి క్యాన్సర్ ఇస్తుంది బ్రెస్ట్కి. తెలుసా అండి? సో కొవ్వే క్యాన్సర్. ఓకే, అన్నిట్లకి మీ లిపిడ్ ప్రొఫైల్, ట్రైగ్లిసరైడ్స్, ఓకే, అన్నీ పెరిగిపోతాయి కొవ్వుతో. కొవ్వు తగ్గించుకోండి. అర్థమైందా అండి? దీనికి మూడు మార్గాలు. ఒకటి, బరువు తగ్గించుకోవాలనుకుంటే తిండి తక్కువ తినాలా, Exercise ఎక్కువ చేయాల. ఇది న్యాచురల్. ఓకే, కానీ చాలా కాలం చాలా మనుషుల్లో ఇది సాధ్యం కాదు. ఇదివరకు ఎక్కువ సర్జరీలు చేసేటోళ్ళు, ఆపరేషన్స్ చేసేటోళ్ళు. ఎస్, ఆపరేషన్ చేస్తే చాలా ప్రమాదాలు అయ్యి చాలామంది చచ్చిపోయేటోళ్ళు కూడా. మీరు తెలుసు, కొంతమంది ఒక ఫిల్మ్ యాక్టర్స్ కూడా తెలుగులో ఆపరేషన్ అయిన తర్వాత చచ్చిపోయండి. ఓకే, బట్ now medicine చాలా అడ్వాన్స్ అయింది, మెడిసిన్ ట్రీట్మెంట్ చాలా అడ్వాన్స్ అయింది బరువు తగ్గాలంటే. ఓకే, సో బరువు ఉన్న వాళ్ళకి ఏముంటుంది? బీపీ ఉంటుంది. బరువు ఉన్న వాళ్ళకి ఏముంటుంది? డయాబెటీస్ ఉంటుంది. బరువు ఉన్న వాళ్ళకి ఏముంటుంది? కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. సో బరువే తగ్గిపోతే అయిపోయాయి కదా. బరువే తగ్గిపోతే జోక్ ఏంటంటే మీ డయాబెటీస్ కూడా తగ్గిపోతుందండి, మీ బీపీ కూడా తగ్గొచ్చండి, మీ కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందండి. సో ఆ అన్ని ట్యాబ్లెట్స్ తీసుకునేటప్పుడు బదులు బరువు తగ్గడానికి ట్యాబ్లెట్ తీసుకుంటే చాలు కదా. ఎస్, యాజ్ ఎ డాక్టర్ నేను చెప్తా, మెడిసిన్ ట్రీట్మెంట్ తీసుకోండి. ట్యాబ్లెట్స్ చాలా రకాలు వచ్చేసినాయి, చాలా రకాలు వచ్చేసినాయి. Example, okay, కొన్ని ఉదాహరణలు చెప్తున్నా. ఫెంటర్మైన్, ఓకే. ఇది చిన్నప్పుడు యాంఫిటమిన్ వాడేటోళ్ళం. చాలామంది నిద్ర రాకుండా యాంఫిటమిన్ వాడేటోళ్ళు చదువుకోవటానికి. ఓకే, ఎస్, నిద్రపోకుండా ఉండేవారు, ఎక్కువ చదువుకునేటోళ్ళు, పెద్ద పెద్ద ర్యాంక్స్ వచ్చేటోళ్ళు కూడా నా చిన్నప్పుడు యాంఫిటమిన్ వాడేటోళ్ళు. ఇది సేమ్ is ఫెంటర్మైన్. ఇది సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద యాక్ట్ చేస్తుంది. యాక్ట్ చేస్తే ఏం చేస్తుంది? ఆకలి చంపేస్తుంది. ఆకలి చంపేస్తే ఏమవుతుంది? అన్నం తక్కువ తింటారు. ఎస్ ఎస్, ఓకే. దీని డోస్ ఎంత? 8 మిల్లీగ్రామ్స్. 8 మిల్లీగ్రామ్స్ మధ్యాహ్నం, 8 మిల్లీగ్రామ్స్ మార్నింగ్, 8 మిల్లీగ్రామ్స్ నైట్. తింటే భోజనం చాలా తగ్గిపోతుందండి. భోజనం ముందు వేసుకోవాలా, ఆకలి చచ్చిపోతుంది, సన్నగా అయిపోతారు. ఓకే, ఇంకా మంచి మంచి ట్యాబ్లెట్స్ వచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే సెమాగ్లూటైడ్. సెమాగ్లూటైడ్ యాక్చువల్లీ సెమాగ్లూటైడ్ దేన్ని కనుక్కున్నారు? డయాబెటీస్ కనుక్కున్నారు. కానీ ఇది వెయిట్ తగ్గిపోవచ్చు. ఎస్, దీని ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఓకే, ఇది ఎక్కడ యాక్ట్ చేస్తుంది? నర్వస్ సిస్టమ్ మీద యాక్ట్ చేస్తుంది. ఒకటి. రెండు, గ్యాస్ట్రిక్ ఎంటీ, మనం తింటాం కదా, తొందరగా అరగదు, డిలే చేస్తుంది. మూడు, ఎక్కువ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఓకే, ఇంకా చాలా చాలా ట్యాబ్లెట్స్ వచ్చింది లేటెస్ట్. నెక్స్ట్ వీడియోలో చెప్తా, గుర్తుపెట్టుకోండి. సన్నగా ఉండటం ముద్దు, ఒళ్ళు మనకి వద్దు. ఒళ్ళు అంటేనే జబ్బులు, అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి ఒడ్డుతో. చెప్పాను కదండి, ఒళ్ళొద్దు, కొవ్వు కరిగించుకోండి. సాధ్యమైనంత వరకు ట్యాబ్లెట్స్ వాడకుండా ట్రై చేయండి. తప్పదు అనుకుంటే ట్యాబ్లెట్స్ వాడండి. అందరూ సన్నగా ఉందాం, అందరూ ఆరోగ్యంగా ఉందాం, అందరూ మినిమం 100 ఏళ్ళు బతుకుదాం ఆరోగ్యంగా, యాక్టివ్గా. Have a good day.